హలో అండి, welcome back to our channel colours of life. ఈ రోజైతే Sudhakar Silks అయితే ఉన్నానండి. స్టోర్ వచ్చేసి Kothapet Narasimhapuri కాలనీలో అయితే ఉంటుంది. సో పట్టు చీరలు రెగ్యులర్గా నేను చూపిస్తూనే ఉంటాను కదా, ఈసారి ఫెస్టివల్ కలెక్షన్ వచ్చేసింది అనమాట. మంచి ఫ్యాన్సీ పార్టీ వేర్ కలెక్షన్ అయితే మన ముందు పెట్టారు. ఈ డిజైన్స్ అన్నీ మన కోసం చూపించడానికే. ఒకసారి మిగతా డీటెయిల్స్ కనుక్కుందాం. Hello sir.
Hello madam.
కలర్ఫుల్గా కనబడుతున్నాయి సార్ డిజైన్స్, ఎప్పుడు చూడాలా అన్నట్టుగా ఉన్నాయి.
Sankranti special sarees అండి ఇవైతే. బెస్ట్ ప్రైస్, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, బడ్జెట్ రేంజ్లో ఉంటాయండి. ఈరోజు మనం చూడబోయే వీడియోలో ఎక్స్క్లూజివ్ మనకు బిలో 2000 రూపీస్ శారీస్ అండి. టోటల్ అన్ని శారీస్ 2000 రూపాయల లోపటే చక్కగా ఉంటాయండి.
2000 లోపే,
పెట్టుబడులు కానీ మనం పెట్టుబడులు తీసుకోవచ్చు, అలాగే ఆఫీస్ వేర్ అయినా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. బెస్ట్ ప్రైస్, బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి. Complete fancy sarees.
Okay, so courier కూడా ఉంటుందండి. ఒక్కొక్క వెరైటీ చూస్తూ మిగతా డౌట్స్ అన్ని కూడా మాట్లాడుకుందాం. ఫస్ట్ వన్ ఇంకా బడ్జెట్ రేంజ్ నుంచి అనుకున్నాం కదా, చూద్దాం. చీర అంతా కూడా అసలు కలర్కే ఫస్ట్ పడిపోతాం మనం. ఇలా అండి, ఇవి మధుబని ప్రింట్స్ అంటాము. Weaving border, checks, equal border వచ్చింది.
శారీ మొత్తం జరీ చెక్స్ వచ్చేసి మీతో మనకు స్కర్ట్ బార్డర్ స్టైల్లో మనకు కలంకారీ డిజైన్ వచ్చి అలాగే డిజైన్ బార్డర్ వస్తుంది. రుద్రాక్ష డిజైన్ బార్డర్, జరీ బార్డర్ వస్తుంది.
పళ్ళు బ్లౌజ్ చూడండి, లైట్ వెయిట్. ఇంకా ఎంతమంది ఫ్యాన్స్ ఉంటారో ఈ చీరకైతే.
పళ్ళు, బ్లౌజ్.
బాగుంది. ఓకే, కాస్ట్ ఎలా ఉంటుంది సార్ ఇది?
జస్ట్ 680 రూపీస్ అండి.
680 రూపీస్, ఈ ఒక్క చీర
680 రూపాయలు అండి. ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీ శారీ అండి. ఇందులో డిజైన్స్, కలర్స్ ఉన్నవి. ఇదిగోండి మరొక డిజైన్, ఇది
మంచి ఎల్లో కలర్. ఒక్కొక్క చీర కొంచెం డిజైన్స్ మారుతుంటాయండి అంతే. ఇలా పర్పుల్ 680 రూపీస్లో వస్తాయి ఇవన్నీ.
మరొక డిజైన్.
ఎవరికైనా పెట్టడానికి అట్లా కావాలన్నా కూడా బెస్ట్ ఉంటాయండి. క్వాలిటీ కూడా బాగుంది, మనకి ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయి. ఇది colour chart.
Washable item madam, normal wash చేసుకోవచ్చు. Washable item, light weight fabric, just 680 rupees, 680 రూపాయలు.
నెక్స్ట్ చూద్దాం, కొంచెం డార్క్ కలర్తో స్టార్ట్ చేద్దాం.
ఇది చినియా సిల్క్ మేడం. ఇది ఎక్స్క్లూజివ్, చాలా బాగుంటుంది. పెట్టుబడులకి అంటే చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్ అయితే. బడ్జెట్ రేంజ్లో వచ్చేస్తుంది. సరే,
చిన్న బార్డర్ చూసారా ఎంత బాగుందో.
ఓపెన్ బార్డర్ అండి. బార్డర్ కూడా ఓపెన్ బార్డర్ తీసుకుంటూ మిడిల్ పార్ట్లో మంచి ఒక లిప్ డిజైన్ తోటి మనం థ్రెడ్ వర్క్ అండి, జరీ కాదు, థ్రెడ్ తోటి చేసిన ఐటమ్ అండి. సరి మొత్తం మనకు ఆల్ ఓవర్ వస్తుంది.
ఇది ఎంత సాఫ్ట్గా ఉందంటే పెద్దవాళ్ళైనా సరే హ్యాపీగా కట్టేసుకోవచ్చు. లైట్ షైన్ ఉంది క్లాత్లో.
ఇది పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు.
బ్లౌజ్ వచ్చేసరికి మనకు రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ మనకు కావాలంటే కట్ చేసుకోవచ్చు, అలాగే ఉంచేసుకోవచ్చు. రన్నింగ్ బ్లౌజ్ అండి.
అవును.
శారీలో ఉంచేసుకొని మనం ఎనీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వేర్ చేసి చాలా చక్కగా ఉంటుందండి శారీ అయితే. శారీ కాస్ట్ కూడా బెస్ట్ ప్రైస్, హోల్సేల్ ప్రైస్ అండి. ప్రతి చీర మీరు కంపేర్ చేయొచ్చు, మార్కెట్కి మనకు చాలా వేరియేషన్ ఉంటుందండి. జస్ట్ 860 రూపీస్, 860 రూపాయలు. ఇందులో కలర్ చార్ట్ ఉన్నాయి, కలర్ చార్ట్ ఉంది చూపిస్తాం.
ఓ,
మంచి క్రీమ్ కలర్,
చిన్న బార్డర్ కదా, బాగున్నాయి. Mustard yellow borders ఏంటంటే కొంచెం కల్నేతలో ఇచ్చారు.
mustard yellow, lavender colour, 860 రూపాయలు.
860 rupees.
గోల్డిష్ కలర్, మరొక కలర్ పింక్ కలర్.
పింక్లో
రీసెలర్స్ కూడా బల్క్లో మన దగ్గర క్వాంటిటీ ఉంటుందండి. సెట్ వైజ్ కూడా మనం సప్లై చేయగలుగుతాం.
తీసుకోవచ్చు.
బెస్ట్ ప్రైస్ ఉంటుంది. జస్ట్ 860 రూపీస్, 860 రూపాయలు.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఇంకా ఇవేవో మంచి టిష్యూ ఫ్యాబ్రిక్లా ఉన్నాయి.
టిష్యూ ఫ్యాబ్రిక్ అండి, ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్. ఫస్ట్ ఒక చీర ఓపెన్ చేస్తాము, మన ఇంట్లో కలర్ చార్ట్ ఎలా ఉందో చూద్దాం.
చూద్దాం. చాలా బాగున్నాయి.
లైట్ వెయిట్ అండి శారీ అయితే.
చాలా
ఆఫీస్ వేర్ అంటే ఇలా ఇలా మనం యూజ్ చేసుకోవచ్చు శారీ అయితే.
ఎంత బాగుందో క్లాత్, చాలా బాగుందండి. జస్ట్ చిన్న గోటా బార్డర్ ఎడ్జ్ అంతే, ఇంకా బార్డర్లెస్ లాగే ఉన్నాయి. ఆల్ ఓవర్ ఇట్లా ఫ్లవర్ డిజైన్ తీసుకున్నారు. సరే, ఇలా షార్ట్ పళ్ళు,
ఇది పళ్ళు, షార్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ సరిగా ప్లెయిన్ బ్లౌజ్.
ప్లెయిన్ తీసుకున్నారు.
శారీ మొత్తం మనకు డిజైన్ ఉంది కాబట్టి బ్లౌజ్ సింపుల్గా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసుకుని చాలా క్లాసీగా డిగ్నిఫైడ్గా ఉంటుందండి. ఈ sari cost best price, wholesale price అండి 1160 రూపీస్, 1160 రూపాయలు.
అరే ఓకే.
ఇందులో కలర్ చార్ట్,
నేను ఏంటంటే మీరు వస్తే ఆ క్లాత్ ఫీల్ అవ్వగలుగుతారు, ఎంత సాఫ్ట్గా ఉంది ఏంటి అని చెప్పేసి.
బ్లూ కలర్, మంచి ఎల్లో కలర్.
1160 రూపీస్లో.
అవును, ఇందులో 4 కలర్ చార్ట్ ఉన్నవి. మరొక డిజైన్ చూస్తాము.
ఇవి ఇంకా కొత్తగా ఉన్నట్టుంది. ఫ్యాబ్రిక్ టిష్యూ వచ్చిందా?
చాలా బాగుంటుందండి ఇదైతే, న్యూ వెరైటీ ఇది, చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. అసలు శారీ అంతా మాకు ఇంచుమించు ఒక 500-600 గ్రామ్స్ ఉంటుంది అంతే, అంత లైట్ వెయిట్ ఉంటుంది శారీ అయితే.
లైట్ వెయిట్ అంత కూడా ఉండదు సార్, ఇది చాలా లైట్ వెయిట్ ఉంది.
అవును,
చూడండి, మనకి బార్డర్స్ అంతా ఇట్లా కట్ వర్క్ ఇట్లా చూసారు కదా, ఇలా ఇచ్చారు. స్ట్రైట్ జరీ లైన్స్, సేమ్ చీర అంతా ఇలాగే ఉంటుంది. ఇంకా అంటే రన్నింగ్ పళ్ళు కాన్సెప్ట్ అనేది తీసేసుకున్నారు దీంట్లో. ఇంకా బార్డర్ కూడా అంతే అండి, జస్ట్ ఈ ఎడ్జెస్ కట్ వర్క్ లాగా డిజైన్ చేశారు. ఒకసారి దీంట్లో బ్లౌజ్ చూద్దాం.
బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ బ్లూ.
లావెండర్కి డార్క్ బ్లూ పర్పుల్ బ్లౌజ్ అయితే తీసుకున్నారు. చాలా లైట్ వెయిట్ ఉంది, కొత్త వెరైటీ.
ఇందులో కలర్ చార్ట్ ఉందో చూద్దాం. Sari cost 1240 rupees.
1250.
1240 rupees madam. 1240, 1240, 1240.
240 అన్నారు కదా, 1240. కాంట్రాస్ట్ కూడా ట్రై చేయొచ్చు. ఇందులో ఎలాగో మనకి కాంట్రాస్టే ఉందిలేండి.
మన కింద మనకు పైపింగ్ ఏ కలర్ వస్తుందో ఆ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ తీసుకోండి.
బ్లౌజ్ వస్తుంది అట్లా.
కాంట్రాస్ట్ బ్లౌజ్ అది.
సూపర్ ఉన్నాయి, కొత్త వెరైటీ, ఫెస్టివల్కి కూడా బాగుంటాయి.
ప్రతి డిజైన్ మీరు కంపేర్ చేయొచ్చండి. సెట్ వైజ్ మన దగ్గర స్టాక్ ఉంటుంది.
నెక్స్ట్
ఇది చూడండి, బడ్జెట్ రేంజ్లో శారీస్ అండి ఇవైతే. కథాన్ జూట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అది.
ఆహా, చీర అంతా కూడా ప్లెయిన్ ఇచ్చి బార్డర్స్లో చిన్న జరీ బార్డర్, ఇది కూడా వీవింగ్లోనే టెంపుల్ వీవింగ్ ఇచ్చారు.
మొత్తం వీవింగ్ వర్క్. ఈ టెంపుల్ డిజైన్ వీవింగ్ వర్క్, ఈ రుద్రాక్ష డిజైన్ బుట్టా ఉంది కదా, ఇది కూడా వీవింగ్ తోటి చేసినట్టు, not printed. మొత్తం వీవింగ్ వర్క్. శారీ మొత్తం మన plain concept, two sides self colour combination.
పళ్ళు బ్లౌజ్ చూద్దాం ఇప్పుడు ఎలా వచ్చింది అని.
పళ్ళు సింపుల్గా షార్ట్ పళ్ళు తీసుకున్నాం, లైన్స్ పళ్ళు. ఈ శారీ కూడా బ్లౌజ్ రన్నింగ్గా ఉంటుంది. మనం కావాలంటే కట్ చేసుకోవచ్చు, కాంట్రాస్ట్ బ్లౌజ్ చేసుకోవడం చాలా బాగుంది.
ట్రై చేయి.
ఎందుకంటే శారీ మనకు సెల్ఫ్ కలర్ కాంబినేషన్ కాబట్టి ఎనీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వేర్ చేసినా చాలా చక్కగా డిగ్నిఫైడ్గా ఉంటుందండి శారీ అయితే. Saree cost best price only 790 rupees,
అసలు 790 అంటండి.
ఓన్లీ 790 రూపాయలు. ఇందులో కలర్ చార్ట్ చూడండి ఎట్లా ఉన్నాయో. మస్టర్డ్ కలర్
ట్రెడిషనల్గా ఉన్నాయి, డిగ్నిటీగా కూడా ఉన్నాయి.
చూడండి ఎంత బాగున్నాయి colours.
Off white కూడా వచ్చింది చూడండి. గుళ్ళకి అట్లా వెళ్ళినప్పుడు కూడా పూజలకి ఏమన్నా కావాలన్నా కూడా బాగుంటాయి. కానీ ఇంత తక్కువ ప్రైస్ అయితే అనుకోరు ఎవరు కూడా.
Only 790 rupees. Bottle green
Shipping charges అయితే అడిషనల్గా ఉంటాయండి. మీరు ఏ ప్లేస్లో ఉన్నా కూడా షిప్పింగ్ అయితే చేస్తారు. ఇది మరో కలర్ ఇంకా ఉన్నాయి.
చూడండి, కలర్ చార్ట్ చూడండి, క్రీమ్ కలర్,
ఓకే, ఆలివ్ గ్రీన్లో మరోటి లైట్ గ్రీన్ షేడ్లో.
పిస్తా గ్రీన్ చూడండి colour chart.
ఇవన్నీ colours 790.
Only 790 rupees, 790 రూపాయలు.
ఓకే, నెక్స్ట్ చూద్దాం ఇంకా.
చినియా సిల్క్ మేడం ఫ్యాబ్రిక్.
కలర్ అయితే వైన్ కలర్ తీసుకున్నారు. బూటా స్టైల్ కూడా కొత్తగా ఉంది. డాలర్ బూటా చూస్తాము జనరల్గా, కానీ ఇందులో చూడండి చిన్న చిన్న మ్యాంగోస్, మళ్ళీ జిగ్జాగ్ డిజైన్ చాలా బాగా ఇచ్చారు. చిన్న బార్డర్ ఇట్లా మ్యాంగో బూటాస్తో. ఒకసారి పళ్ళు బ్లౌజ్ చూడండి.
పళ్ళు చూసాం, పళ్ళు,
చీరంతా ఇచ్చారు ఈ బూటా.
ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్.
షార్ట్ పళ్ళు కూడా వీవింగ్ ఇచ్చారు చూడండి, చాలా బాగుంది.
Saree cost 1260 rupees, 1260 రూపాయలు.
okay, 1260. 1260.
ఇందులో colour chart, blue colour,
మంచి బ్లూ contrast బ్లౌజే ఉంటుందండి.
Rama blue,
కనపడుతుంది కదా ఇట్లా.
violet colour, Grey colour.
Grey colour. ఇవి కాంబినేషన్.
5 కలర్ చార్ట్ అవైలబుల్ ఉన్నాయి. 5 కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి.
తర్వాత వెరైటీ అయితే చూద్దాం.
ఇది జూట్ సిల్క్ మేడం ఫ్యాబ్రిక్,
కనకాంబరం రంగు,
కనకాంబరం కలర్కి మిడిల్ పార్ట్లో జరీ వర్క్ అలాగే సిల్వర్ జరీ వీవింగ్ చేసుకున్నాం విత్ కడీ బార్డర్, బెనారసి కడీ బార్డర్ వస్తుంది. కింద సెకండ్ సైడ్ కూడా చక్కగా కడీ బార్డర్, దానిపైన ఒక మంచి ఒక డిజైన్ తీసుకున్నామండి.
టర్నింగ్ బార్డర్
చాలా డిఫరెంట్గా ఉంటుందండి శారీ అయితే. ఇది పళ్ళు,
ఇలా బాగుంది చూడండి.
కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, హ్యాండ్స్ చక్కగా బార్డర్ కూడా వస్తుందండి. ఇది బార్డర్
కలర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూద్దామండి. లైట్ వెయిట్లో బాగుంది.
లైట్ వెయిట్ అండి, హ్యాండ్లూమ్ తాన్ సిల్క్.
ఫెస్టివల్ కోసం అయితే ఇంకా బాగుంటుంది.
ఈ శారీ కాస్ట్ చెప్తానండి, బెస్ట్ ప్రైస్ 1580 రూపీస్,
1580.
1580 రూపాయలు. ఇందులో కలర్ చార్ట్
లైట్ వెయిట్ ఉంది, బడ్జెట్లో వస్తుంది, గ్రాండ్గా కూడా ఉంది.
గ్రే కలర్, పెసర గ్రీన్, మంచి goldish colour,
Light orange, pink,
pink,
parrot green ఒకటి.
గ్రీన్, మరొక కలర్, డిఫరెంట్ కలర్.
సరే, ఇవి
10 కలర్స్ దానికి అవైలబుల్ ఉన్నాయండి. బెస్ట్ ప్రైస్ అండి, క్వాలిటీ కూడా చాలా చక్కగా ఉంటుంది. 1580 రూపీస్.
1580.
ఇక్కడ పెట్టు మాది మరి ఎక్స్క్లూజివ్ ఐటమ్ అండి, ఇది చాలా బాగుంటుంది. జస్ట్ ఇందులో 4 కలర్ చార్ట్ క్రియేషన్ చేస్తే ఈ 4 కలర్స్ చాలా మంచి రెస్పాన్స్ ఉంది అయితే ఐటమ్ అయితే. శారీ
ఎంత బాగుందో అండి క్లాత్ కానీ, అసలు బ్లాక్ అండ్ వైట్ మధ్యలో కూడా ఇట్లా బూటా ఇచ్చారు. ఈ జరీ అంటే యాంటిక్ వీవింగ్ కదా, అటు గోల్డ్ కాదు ఇటు సిల్వర్ కాదు, బాగుంది చాలా.
కింద సెకండ్ సైడ్ బార్డర్ కూడా మనకు ఒక కంచి స్టైల్లో మనం బార్డర్ తీసుకున్నాం, లీఫ్ డిజైన్.
లీఫ్ డిజైన్ అనేది ఇచ్చారు. ఇంకా పళ్ళు బ్లౌజ్ చూసేసేయండి.
ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ చిన్న డాట్స్ బ్లౌజ్ అండి, బుట్టా వస్తుంది.
బూటా ఇస్తారు, అంటే ప్లెయిన్ ఇచ్చి బూటా ఇస్తారు బ్లౌజ్కి.
ఇవ్వండి చిన్న డాట్స్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ పీస్ చాలా బాగుంటుందండి, డిఫరెంట్గా ఉంటుంది. శారీ కాస్ట్ కూడా బెస్ట్ ప్రైస్ 2160 రూపీస్ అండి, 2160 రూపాయలు.
ఓకే.
ఇందులో మరొక కలర్, మరొక కలర్,
ఇవన్నీ కూడా మంచి క్యాటలాగ్ వెరైటీస్ అన్నమాట.
white colour, just 4 colour chart అండి, 2160 రూపీస్.
బాగున్నాయి చూసారు. ఓకే, నెక్స్ట్ చూస్తే కనుక
హ్యాండ్లూమ్ జూట్ సిల్క్ అండి శారీ అయితే. చాలా బాగుంటుంది శారీ అయితే.
హ్యాండ్లూమ్ జూట్ సిల్క్ అంట. అసలు చూడగానే
శారీ మంచి టమోటా రెడ్ కలర్, కడి బోర్డర్ వస్తుంది. సెల్ఫ్ కలర్ కాంబినేషన్ కడి బార్డర్, మిడిల్ పార్ట్లో చక్కగా ఒక లీఫ్ డిజైన్ లాగా మనం డిజైన్ తీసుకున్నాం.
ఇలా.
విత్ మీనా బుట్టి కూడా వస్తుందండి. శారీ మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది. ఇది పళ్ళు. పళ్ళు చూడండి ఎంత బాగుంది శారీ అయితే.
ఇంకా గ్రాండ్గా తీసుకున్నారు.
రిచ్ పళ్ళు,
ఇలా ఉంటుంది ఇదంతా వీవ్.
సాఫ్ట్గా ఉంటుంది క్లాత్, లైట్ వెయిట్ ఉంటుంది.
అట్లా బ్లౌజ్ ఒకసారి కాంట్రాస్ట్ ఇచ్చారు బ్లౌజ్ కూడా.
Blouse contrast blouse. Sari cost వచ్చేసరికి మనకు 1650 రూపీస్,
సరే, 1650.
1650, 1650 రూపాయలు. ఇందులో కలర్ చార్ట్ లెమన్ ఎల్లో,
చిన్న బార్డర్ కదా, క్లాత్ కూడా సాఫ్ట్గా బాగుందండి.
అన్ని కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయండి. లెవెండర్ కలర్,
గ్రీన్.
మంచి చక్కటి గ్రీన్ అండి. కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి. ఇట్లయితే గోల్డ్ స్పాట్ కలర్, మంచి మెజెంటా కలర్, ఇది డిఫరెంట్ కలర్ అండి. ఇది మనకు మెరూన్ షేడ్ వస్తుంది.
ఇవి కలర్స్.
చూడండి కలర్ చార్ట్ చూడండి ఎంత చక్కగా ఉన్నాయి.
1650.
1650 రూపాయలు. ఇది ఫ్యాన్సీ టిష్యూ సిల్క్ అండి. లైట్ వెయిట్ ఉంటుంది శారీ మొత్తం, చాలా బాగుంటుంది శారీ అయితే. శారీ చూడండి, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, సాఫ్ట్గా ఉంటుంది.
చాలా
అంటే టిష్యూ అనుకుంటే మనకి ఇట్లా ఏమైనా ఇట్లా బుట్ట లెక్క లేస్తుందని చెప్పేసి అనుకుంటారు కదా, అలా ఉంటుందండి.
అలా లేదు చూడండి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్,
చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ అది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్. మనం ఎలా ట్రింకిల్ చేస్తే అలా వస్తుందండి శారీ అయితే.
ఫుల్ బుట్ట,
ఫుల్ బుట్ట వస్తుంది.
ఆనియన్ పింక్ షేడ్లో ఇచ్చారు. ఇది మొత్తం బూటా ఇచ్చారు చూడండి.
పళ్ళు, బ్లౌజ్.
కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇది షేడ్. చిన్న బార్డర్ వెరైటీ, అసలు చాలా మందికి అయితే నచ్చుతుంది, ఎందుకంటే చిన్న బార్డర్ ఉంది, ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి.
Sari cost 1060 rupees, 1060 రూపాయలు.
1060, 1060, 1060 మాత్రమే.
1060, ఓన్లీ 1060. అవును, ఓన్లీ 1060.
కొంచెం బాగుంది,
Gold colour,
best ఉన్నాయి ఈ చీరలు.
లెవెండర్ కలర్, మరొక గ్రీన్ కలర్ అండి. Exclusive light weight tissue silk saris అండి, ఫ్యాన్సీ శారీస్, ఓన్లీ 1060 రూపాయలు.
తర్వాత డిజైన్ ఎలా ఉందో చూద్దాం ఇంకా.
ఇది టస్సర్ సిల్క్ ప్రింటెడ్ మేడం. చాలా మంది అడిగారండి, ప్రింటెడ్ సిల్క్ స్టైల్లో మీరు శారీ చూపించండి అని చెప్పేసి. వాళ్ళందరి కోసం చూపించాను. చాలా బాగుంటుంది. క్లాత్ కూడా 80 గ్రామ్స్ క్లాత్ అండి. దీనిలో మన గ్రామ్స్ని బట్టి మనకు ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుంది అండి.
ప్రైస్
30 గ్రామ్స్, 60 గ్రామ్స్ అట్లా ఉంటుంది. 80 గ్రామ్స్ క్లాత్ అండి. Sari grey colour, greyish blue colour ఉంటుంది కదా, ఆ షేడ్ వస్తుంది. మిడిల్ పార్ట్ చిన్న బాందిని స్టైల్లో మనం చిన్న చిన్న సెల్ఫ్ కలర్ కాంబినేషన్ డిజైన్ తీసుకున్నాం. Just piping zari border, 1 inch zari border వస్తుంది. టూ సైడ్స్ మనకు సేమ్ అదే కాన్సెప్ట్ వస్తుంది. ఒకసారి పళ్ళు చూద్దాం శారీకి.
వెయిట్లెస్ చీర.
వెయిట్ లెస్ అండి. ఆఫీస్ వేర్ అంటే చాలా మంది ఇష్టపడతారు ఈ క్లాత్ అయితే. పర్టికులర్గా కడతారు. ఇట్లా మీకు ప్యూర్ సిల్క్ కానీ టసర్ సిల్క్ ప్రింటెడ్ శారీస్ లేవని చెప్పి చాలా మంది అడుగుతారు కాబట్టి ఎందువల్లంటే వాళ్ళు ఈజీగా క్యారీ చేయొచ్చు, లైట్ వెయిట్ ఉంటుంది, no dry wash, normal wash చేసుకోవచ్చు.
కావాలి అని చెప్పి చేయొచ్చు.
ఇది blouse piece.
blouse
Sari cost best price 1470 rupees, 1470 రూపాయలండి. అంటే ప్రింటెడే కదండి, దీంట్లో జరీ లేదు ఏం లేదు, ఇంత రేటు ఎందుకు ఉంది అనుకుంటున్నామో, కానీ క్వాలిటీ అండి.
Cloth
Cloth perfect, 80 grams cloth. మీరు ఎక్కడైనా కంపేర్ చేయొచ్చు, 80 grams cloth 2000 rupees above ఉంటుందండి మార్కెట్ ప్రైస్ అయితే. మనం బెస్ట్ ప్రైస్కి ఇస్తాం చూడండి, 1470 రూపీస్.
1470.
కలర్ చూడండి,
కలర్స్ కూడా బాగున్నాయి నిజంగానే. ఆఫీస్ వేర్కి కావాలంటే జర్నీస్ చేసేటప్పుడు కూడా లైట్ వెయిట్ కంఫర్ట్ ఉండాలనుకుంటే అయితే ఇట్లాంటివి చాలా బాగుంటాయండి. 1470 రూపీస్.
శారీ చూడండి, అసలు చీర అసలు ఫోల్డింగ్ చేసినా కూడా చీర ఉండదు.
చిన్న మన హ్యాండ్ బ్యాగ్లో 2-3 పెట్టుకోవచ్చు అది అట్లా.
హ్యాండ్ బ్యాగ్ పెట్టేసుకోవచ్చు. చూడండి, చీర ఏమైనా హోల్డింగ్స్ వచ్చిందా? రాదండి.
అది
బెస్ట్ ప్రైస్ 1470 రూపాయలండి. మరొక బ్యూటిఫుల్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది శారీ అయితే, సూపర్ ఉంటుందండి. మొత్తం హ్యాండ్లూమ్ తోటి చేసిన ఐటమ్ అండి. హ్యాండ్లూమ్ శారీ ఇది. మొత్తం థ్రెడ్ వర్క్, ఇది జరీ కాదు. ఎక్కడ మనం చూస్తామన్నా జరీ ఎక్కడ కనిపించదు, మొత్తం థ్రెడ్ తోటి చేసాము. మంచి ఇంక్ బ్లూ కలర్కి మిడిల్ పార్ట్ థ్రెడ్ తోటి మన ఫ్లవర్ బంచెస్ తీసుకుంటే with contrast red colour combination తోటి ఇది కూడా మనకు థ్రెడ్ వీవింగ్ వర్క్ అండి. ప్రింట్ కాన్సెప్ట్ కాదు. సెకండ్ సైడ్ చూడొచ్చు, నీట్గా ఉంటుందండి. అంటే ఇంత థ్రెడ్ బార్డర్ ఉంది కదండి, బ్యాక్ సైడ్ ఏమైనా థ్రెడ్స్ ఏమైనా తట్టుకుంటాయి, ఇట్లా దగ్గరకు వచ్చేస్తుంది డౌట్ ఉండొచ్చు. చూడండి, నీట్గా ఉంటుందండి. ఇక్కడ ఏమాత్రం ఒక థ్రెడ్ అనేది ఉండదు. శారీ మొత్తం మనకు ఆల్ ఓవర్ వస్తుంది. ఒకసారి పళ్ళు చూద్దాం శారీకి.
బాగుందండి కలర్, డార్క్ కలర్ కదా, నేవీ బ్లూకి రెడ్ ఇచ్చారు.
జస్ట్ షార్ట్ పళ్ళు అండి, Contrast blouse piece, contrast blouse, red colour blouse వస్తుంది.
Red colour blouse.
శారీ కాస్ట్ వచ్చేసరికి బెస్ట్ ప్రైస్ అండి 1430 రూపీస్,
1430.
1430 రూపాయలు. ఇందులో కలర్ చార్ట్ కూడా ఉన్నాయి, చూద్దాం.
Colours చూద్దాం.
డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. కలర్స్ అయితే పిస్తా గ్రీన్, పెసర గ్రీన్, మంచి magenta colour, bottle green, lemon yellow, మంచి పింక్ షేడ్ అండి, పింక్ షేడ్, చక్కటి ఆఫ్ వైట్, మంచి రామా బ్లూ, మరొక కలర్ లైట్ పిస్తా గ్రీన్, మరొక చక్కటి colour magenta pink.
ఇవి కలర్స్ చాలా ఉన్నాయి ఇందులో.
Colour chart చూడండి, ఏ కలర్ తీసుకోవాలని చెప్పేసి కన్ఫ్యూజ్గా ఉంటుందండి.
ఇవన్నీ
అంత కలర్ చార్ట్ ఉన్నాయి, ఇంచుమించు ఒక 15 కలర్స్ దాకా ఉన్నాయండి. బెస్ట్ ప్రైస్ 1460 రూపీస్, 1430 అండి, 1430 రూపాయలు.
1430 మాత్రమే.
అవును, మరొక వెరైటీ చూస్తామండి. ఇది ఖాదీ అండి, ముంగా జూట్ సిల్క్ క్లాత్.
వైన్
ఇది సూపర్ ఉంటుంది సారీ అయితే. చక్కటి వైన్ కలర్ అండి,
ఎంత బాగుంది అసలు.
సెల్ఫ్ కలర్ కాంబినేషన్ తీసుకుంటూ ఒక స్కర్ట్ బార్డర్ స్టైల్ చక్కగా బర్డ్స్ డిజైన్ అండి. ఎంత బాగుందండి చీర అయితే. ఓపెన్ చేస్తే
చాలా బాగుంది అసలు. పళ్ళు బ్లౌజ్ కూడా చూద్దాం, ఎందుకంటే పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఇచ్చారు.
పళ్ళు చూడండి ఎంత బాగుంది శారీ.
చూస్తే ఇలా అసలు కలర్ ఫస్ట్, ఆ తర్వాత డిజైన్ ఎంత బాగా ఇచ్చారు. బ్లౌజ్ ఎలా వచ్చింది?
Blouse plain blouse madam, plain blouse మనకు సెల్ఫ్ లేకుండా మనం సెల్ఫ్ కలర్ ఇచ్చాడు. Sari cost best price 1460 rupees.
అసలు 2000 ప్లస్ ఉంటుంది అనుకున్నానండి, 1460 అంట.
అసలు అవును, మొత్తం హ్యాండ్ తోటి చేసిన ఐటమ్ అండి ఇది, మొత్తం weaving work.
అంటే మనకి Cloth కూడా అంత వర్త్ ఉంది, ప్లస్ ఆ వీవింగ్ స్టైల్ కూడా. బ్లాక్ సూపర్ ఉంది, black,
Orange, green colour, colour chart చూడండి ఎంత బాగుంది.
green,
Peach colour, maroon colour,
మంచి bottle green, red colour.
bottle green, red colour.
Per colour chart చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది.
Best price 1460 rupees, 1460 రూపాయలు ఈ కలెక్షన్ అవైలబుల్ ఉంది.
తర్వాత చూద్దాం ఇంకా.
ఇది డిజిటల్ సిల్క్ అండి. క్లాత్ ఎక్సలెంట్గా ఉంటుంది అండి. ఆఫీస్ వేర్ అయినా పెట్టుబడులకైనా. ఇప్పుడు ఈరోజు మనం చూసే శారీస్ అన్ని పెట్టుబడులకి చాలా బాగుంటుంది, బడ్జెట్ రేంజ్లో వస్తుంది.
అదే బాగుంది, బాగుంది ఇది.
ఈ శారీ చూడండి ఎంత బాగుందో.
కొంచెం ఏంటంటే లెనిన్ ఫీల్ ఉంది, లైట్ షైన్ ఉంది క్లాత్లో అట్లా.
జరీ లైన్స్ వస్తుంది కాబట్టి కొంచెం షైనింగ్ ఉంటుంది. అంటే ఎట్లా ఉంటుంది, డిగ్నిఫైడ్గా క్లాసీగా ఉంటుందండి శారీ అయితే.
అవును,
శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది ఓవరాల్గా.
రెండు వైపులా సేమ్ బార్డరే.
పళ్ళు,
మంచి గ్రే కలర్,
పళ్ళు, బ్లౌజ్ చక్కటి బ్లౌజ్.
ఆఫీస్ పర్పస్ కూడా ఆఫీషియల్ లుక్ కోసం.
బాగుంది కదండి శారీ అయితే, సూపర్ ఉందండి శారీ అయితే. బెస్ట్ ప్రైస్ 1460 రూపీస్, 1460 రూపాయలు. ఇందులో డిజైన్స్ కలర్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయండి. చూడండి కలర్ చార్ట్ ఎలా ఉన్నాయి. డిజిటల్ సిల్క్ అండి ఫ్యాబ్రిక్, ఎక్స్క్లూజివ్ ఐటమ్.
చూస్తే అయితే పక్కా నచ్చుతుందండి. అంటే వీడియోలో తెలియదు.
వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ యాక్చువల్ లైవ్లో చూస్తే మటుకు ఖచ్చితంగా నచ్చుతారండి.
అవును.
అంత మంచి చక్కటి ఫ్యాబ్రిక్ అది. చూడండి కలర్ చార్ట్, 8 కలర్స్ అవైలబుల్ ఉన్నవి.
ఇలా తర్వాత డిజైన్ అయితే చూద్దాం. Royal blue
మంచి బెనారసి ఫ్యాన్సీ సిల్క్ అండి ఇది క్లాత్, సూపర్ ఉంటుంది చీర అయితే. బడ్జెట్లో గ్రాండ్గా ఉండాలి, చిన్న చిన్న అకేషన్స్ వాడుకున్న చాలా చక్కగా రిచ్ లుక్ ఉంటుందండి శారీ అయితే. శారీ చూసి ఇంత గ్రాండ్గా ఉంది కదా, ప్రైస్ చూస్తే మీరు ఆశ్చర్యపడతారు, అంత తక్కువ బడ్జెట్ ఉంటుంది.
సెల్ఫ్ <laughs> ఒక్కసారి ఇలా
ఇది పళ్ళు,
సెల్ఫ్లో
బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్ బార్డర్ వస్తుంది. శారీ కాస్ట్ ఓన్లీ 1850 రూపీస్ అండి, 1850 రూపాయలు.
1850.
మరొక కలర్ దీంట్లో pink colour,
pink, చిన్న బార్డర్ వెరైటీయే ఇది కూడా.
peach colour,
Black,
black,
maroon
maroon, green colour, చక్కటి మెజెంటా కలర్. కలర్ చార్ట్ చూడండి, గ్రాండ్గా ఉంటుందండి.
ఇవి.
బడ్జెట్లో వచ్చేస్తుంది ఓన్లీ 1850 రూపీస్.
తర్వాత వెరైటీ చూద్దాం.
బడ్జెట్లో వచ్చేస్తుంది అండి. ఆఫీస్ చాలా బాగుంటుంది. సరీ మొత్తం మనకు ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. కింద బార్డర్ వస్తుంది సెల్ఫ్ కలర్ కాంబినేషన్ తోటి జరీ బార్డర్ వస్తుంది. పళ్ళు,
ఇలా కలర్ కూడా బాగుంది, ఆనియన్ పింక్ షేడ్లో.
ఇది పళ్ళు, బ్లౌజ్.
బ్లౌజ్ ఇట్లా చిన్నగా డాట్స్ ఇచ్చారు, print style.
Sari cost only 760 rupees, 760 రూపాయలు.
Just 760.
ఇందులో colour chart grey colour, mustard colour, మరొక చక్కటి రస్ట్ కలర్ అండి. 4 కలర్ చార్ట్ అవైలబుల్ ఉన్నాయి. మరొక డిజైన్ చూస్తాం. ఇది శాంపిల్ చేపించామంటే జస్ట్ 3 కలర్ చార్ట్ చేపించాము. ఇందులో డుబియానా సిల్క్ క్లాత్ ఇది. శారీ చక్కటి గ్రీన్ కలర్కి చిన్న చిన్న క్యూట్గా ఉండేయండి బుట్టీస్ అనేది, చిన్న చిన్న బుట్టీస్ తీసుకున్నాం. సెల్ఫ్ కలర్ కాంబినేషన్ తోటి కొంచెం డార్క్ షేడ్ వస్తుందండి బార్డర్ వచ్చేసరికి, మీడియం బార్డర్ తీసుకున్నాం సెల్ఫ్ కలర్ కాంబినేషన్ తోటి. పళ్ళు, ఇట్లా లైన్స్ పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్, కొంచెం డార్క్ షేడ్ వస్తుంది.
కొంచెం అంతే.
మనం బార్డర్ చూసాం కదా డార్క్ షేడ్, ఈ డార్క్ షేడ్ బ్లౌజ్ తీసుకున్నామండి.
బ్లౌజ్కి
శారీ కాస్ట్ వచ్చేసరికి బెస్ట్ ప్రైస్ అండి, ఓన్లీ 1130 రూపీస్, 1130 రూపాయలు. మీకు నచ్చిన శారీ స్క్రీన్ మీద నెంబర్ ఉందండి, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి.
1130.
కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా పంపిస్తామండి. మరొక డిజైన్ చూస్తాం. సూపర్ ఐటమ్ అండి ఇది, చందేరి క్లాత్ అండి ఇది. పటోలా డిజైన్ వస్తుందండి. ఇది వీవింగ్ చేసిన ఐటమ్ కాదండి, ప్రింట్ కాన్సెప్ట్ ఇది. బ్లాక్ కలర్ శారీ, బార్డర్ చూడండి ఎంత చక్కగా ఉందో. మెరూన్ కలర్ కాంబినేషన్ తోటి విత్ కాంట్రాస్ట్ బార్డర్ తీసుకుంటూ విత్ కడీ బార్డర్. నార్మల్ వాష్ అండి, wash and wear, rough and tough వాడుకోవచ్చు శారీ అయితే.
వాడచ్చు.
ఒకసారి పళ్ళు చూద్దాం శారీకి. ఇది పళ్ళు,
బాగుంది బ్లాక్.
ఇది బ్లౌజ్, ఇది blouse. Sari cost only 1380 rupees, 1380 రూపాయలు. చందేరి సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇందులో చక్కటి కలర్స్ ఉన్నాయి చూడండి. Greyish blue colour, maroon colour, చక్కటి గంధం కలర్, మంచి మెజెంటా కలర్, మరొక చక్కటి కలర్ పెసర గ్రీన్ కలర్. 6 కలర్ చార్ట్ అవైలబుల్ ఉన్నాయి.
ఇవి
6 కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి. మరొక ఫ్యాబ్రిక్ చూద్దాం. సూపర్ ఉంటుందండి క్లాత్ అయితే, సాఫ్ట్ సిల్క్ క్లాత్ ఇది, light weight, mustard colour sari. Middle పార్ట్లో సిల్వర్ జరీ అలాగే మనకు గోల్డ్ జరీ తోటి మొత్తం వీవింగ్ తోటి చేసిన, ఇది ప్రింట్ కాదండి, వీవింగ్ వర్క్ అది, వర్క్ అది
వీవింగ్ సాఫ్ట్ ఉంది క్లాత్, ఇలా
చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ అయితే. శారీ మనకి లైట్ వెయిట్ ఉంటుంది. సిల్వర్ జరీ బార్డర్ వస్తుంది 2 సైడ్స్. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు, జస్ట్ హాఫ్ మీటర్ పళ్ళు తీసుకున్నాం, లైన్స్ లేకుండా హాఫ్ మీటర్ పళ్ళు తీసుకున్నాం. బ్లౌజ్ సరికి ప్లెయిన్ బ్లౌజ్, చాలా బాగుంది కానీ శారీ కాస్ట్ వచ్చేసరికి 1160 రూపీస్, 1160 రూపాయలు.
ఓకే.
ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందండి. ఇందులో కలర్ చార్ట్ చూద్దాం ఎలా ఉన్నాయో. మరొక కలర్ చక్కటి cream, 1160 rupees, only 1160.
1160.
Peach colour, మరొక చక్కటి కలర్ బ్లూ కలర్, మంచి మస్టర్డ్లో షేడు, మరొక colour peach colour.
Peach.
6 colour chart available అండి, ఎక్సలెంట్గా ఉన్నాయండి. చూస్తారు కదండి శారీస్, చాలా చక్కటి శారీస్, బడ్జెట్ రేంజ్లో పెట్టుబడుల శారీస్ దగ్గర నుంచి మంచి శారీస్ మనం చూసాం కదా. ఈ శారీస్ అన్ని మీకు నచ్చావనుకుంటున్నాను. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్, నచ్చిన ఫ్యాబ్రిక్, స్క్రీన్ మీద నెంబర్, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా త్రూఅవుట్ వరల్డ్ వైడ్ పంపిస్తాము. లేదు నియరెస్ట్ అంటే షాప్కి తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసి ఇవే కాకుండా ఇంకా పెట్టుబడి శారీస్ మన బడ్జెట్లో చూసి చక్కటి శారీస్ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు అండి. నమస్తే అండి.
సో వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటానండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.